హలో అండి, అందరికీ నమస్తే. This is Lakshmi Prasanna. ఇదిగో మన ఇన్స్టా ఫ్యామిలీ నుంచి, మన ఇన్స్టా ఫ్యామిలీ అండి, దుబాయ్ నుంచి వచ్చారు అమ్మవారి టెంపుల్కి. ఆ, నిజంగా చాలా అంటే చాలా సంతోషం అనమాట. అమ్మవారి దర్శనం అయిన తర్వాత ఆ, నిజంగా నా కోసం కూడా వెయిట్ చేశారు. మీ ఇంతమంది అభిమానాన్ని నాకు కేవలం vaarahi amma అమ్మవారు ఇచ్చారండి అనుగ్రహం అది. నిజంగా వేలాది మంది రోజు నన్ను అభిమానిస్తున్నారు అంటే దానికి కారణం మాత్రం కేవలం అమ్మవారి ఆశీస్సులు. నేను దానికి మాత్రం చాలా అండి, చాలా అంటే చాలా సంతోషిస్తున్నాను. మీ అన్ మీ ఇప్పుడు మన వారాహి అమ్మవారి కోసం వీళ్ళ వీళ్ళ మాటల్లో విందాం. చెప్పండి సార్.
ఆ, మేము దుబాయ్ నుంచి వచ్చామండి. ఇన్స్టా ఫ్యామిలీలో ఇన్స్టా ఇన్స్టా రీల్స్లో చూసి వచ్చాము వారాహి అమ్మవారిని దర్శనానికి. చాలా బాగా జరిగింది. ఇక్కడ వీళ్ళందరూ కూడా చాలా చాలా ప్రేమగా ఆహ్వానించారు మమ్మల్ని, చాలా బాగా చూసుకున్నారు. అమ్మ దర్శనం కూడా చాలా బాగా జరిగింది. మనస్ఫూర్తిగా అందరికీ, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ హ్యాపీగా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
సార్, అలాగే మీరు మళ్ళీ భోజనం చేసి వెళ్ళాలి, అమ్మవారి అన్నప్రసాదం స్వీకరించి వెళ్ళాలని నా మనవి, మా అందరి మనవి, ఇక్కడ ఉన్న మా టీం అందరిది కూడా మొత్తం. ఆ, మీరు అన్నప్రసాదం స్వీకరించి వెళ్ళాలి. అలాగే దుబాయ్లో మీరు ఇంకా ఆ, మంచిగా సెటిల్ అవ్వాలి, బాగుండాలి. అలాగే మళ్ళీ మళ్ళీ అమ్మవారి దర్శనానికి వస్తూ ఉండాలి. అమ్మవారి అనుగ్రహం మీ పైన ఎప్పుడూ ఉండాలి.
నాకు నెంబరు సేవ్ చేయి.
ఓకే.